అందరికీ నమస్కారము. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ జీవితము ఆగమైపోయిందని, నాకు అప్పులు ఉన్నాయని, నా భార్య నా మాట వింటలేదని, నా భర్త నా మాట వింటలేదని, నా పిల్లలు నా మాట వింటలేదని దిగులు పడుతూ భయపడుతూ చచ్చిపోతే బాగుండు అనుకునే వాళ్ళు చాలామంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, అన్నా, అక్క, చెల్లి, నువ్వు చనిపోతే పరిష్కారం దొరుకుతుంది అనుకుంటున్నావు, కానీ దాని పరిష్కారం దొరకదు. ఒకవేళ నువ్వు చనిపోతే నీ పిల్లలు ఆగమవుతారు, వాళ్ళు అనాథలు అవుతారు. తర్వాత వాళ్ళు ఎవరు పట్టించుకోరు. తర్వాత నాన్నని ఎవరు పిలుస్తారు, అమ్మాని ఎవరిని పిలుస్తారు? ఒకవేళ నీ బంధువులు చూసుకున్న వాళ్ళు కొద్దిగా చూసుకొని మళ్ళీ తెప్పేస్తారు. ప్రియ చెల్లె, ప్రియ అన్న, నీ పిల్లల్ని అనాథ చేయొద్దు దయచేసి. నీకు చేతులెత్తి దండం పెడతాను, ఆత్మహత్య చేసుకోవద్దు. కుటుంబ సమస్య ఎన్నైనా, నిందలైనా, సమస్యలైనా, రోగాలైనా, అప్పులైనా వాటిని జయిస్తే నువ్వు ధైర్యంగా ముందుకెళ్తావు. నీ కుటుంబం బాగుంటుంది. నీ పిల్లల్ని అనాథ చేయొద్దు దయచేసి. నీ కుటుంబాన్ని అనాథ చేయొద్దు. నీకు నీకు నీ కుటుంబము, నీ కుటుంబానికి నువ్వే దిక్కు. నీ కుటుంబంలో నువ్వు కనుక ఆత్మహత్య చేసుకుంటే నీ పిల్లలు, నీ భార్య, నీ భర్త, కుటుంబం మొత్తం రోడ్డున పడుతుంది. తర్వాత ఎవరు సహాయం చేయరు, ఎవరు పలకరించరు, కనీసం ఎవరు ధైర్యం చెప్పరు, తిన్నామని పలకరించే నాదుడు ఉండడు. అమ్మలారా, అక్కలారా, దయచేసి ఆత్మహత్య ఇది ఎవరు చేసుకోవద్దు. కొద్దిగా ధైర్యం కలిగి ఉండండి, నిబ్బరం కలిగి ఉండండి. ఏ సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది. దయచేసి మీకు చేతిలో దండం పెడతాను, ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దు. నిబ్బరం కలిగి ఉండండి. అన్నలారా, అమ్మలారా, మీ కాళ్ళు పట్టుకుంటాను. మీకు అందరికీ మీకు అందరికీ చేతిలో దండం పెడతాను. ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దని కోరుకుంటూ మీకు వందనాలు.